చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి నలభై సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తూ ఒక్క పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి పాలకుడు ఈ భూ ప్రపంచం మీద ఈ భూ ప్రపంచం మీద ఒక్కడే ఒకడున్నాడు, చంద్రబాబు నాయుడు. స్వార్థ రాజకీయం కోసం రెండు ఎకరాల పొలంతో మొదలైనటువంటి తన ఆస్తి రెండు లక్షల కోట్లకి ఎగబాకింది. మరి ఎట్లా సంపాదించావయ్యా చంద్రబాబు? మీ నాయన వ్యవసాయ కుటుంబం, ఖర్జూరం నాయుడు గారికి రెండు ఎకరాల్లో నీకు వచ్చేది ఒక ఎకరమే. మరి ఒక ఎకరాన్ని దున్ని పాలు పితికి పెరుగమ్మి రెండు లక్షల కోట్ల అధిపతి అయ్యావా నువ్వు? ఎలా అయ్యాడో తెలుసా? అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావడం, అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డ గోలుగా దాచుకోవడం. దీనికి ఎవరు అడ్డు కట్టేయలే. అడ్డు కట్టేసింది ఎవరో తెలుసా? మొట్టమొదటిసారిగా ఈ దేశానికి స్వతంత్రం తెచ్చామని విర్రవీగే కాంగ్రెస్ పార్టీ మెడలు ఇరిచి ఆ పార్టీ పునాదుల్ని కదిలించి పార్టీని పెట్టి ఇవాళ పార్టీని ఈ దేశంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి పార్టీగా మలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే అప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టడం అలవాటైనటువంటి రాబందులు ఏం చేసాయో తెలుసా? రాబందులు అంటే ఎవరు? విద్య నమ్ముకునే వాళ్ళు, మద్యాన్ని నమ్ముకునే వాళ్ళు, మట్టి నమ్ముకునే వాళ్ళు, వైద్యాన్ని నమ్ముకునే వాళ్ళు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష కట్టారు. ఈ మంచోడు కానీ ఈ భూమి మీద ఉంటే, ఈ మంచోడు కానీ అధికారంలోకి ఉంటే పేదవాళ్ళని లక్షాధికారులు చేసేస్తాడు, పెత్తందారుల ఆటలు సాగనివ్వడు, దళితుల్ని వెనుకబడినటువంటి వర్గాల్ని సంపన్నులుగా విద్యావంతులుగా చేసేస్తాడు. కాబట్టి మన వ్యాపారాలన్నీ కుంటుపడిపోతాయని ఆలోచించినటువంటి ఈ రాబందుల ముఠ ఒక తప్పుడు ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఎల్లో మీడియా అనేటటువంటి మీడియా ఛానల్ని అడ్డం పెట్టుకొని, పేపర్లని అడ్డం పెట్టుకొని, వాళ్ళకున్నటువంటి ధనాన్ని అడ్డం పెట్టుకొని కోట్లకి కోట్లు వెచ్చించి జగనన్న చేసినటువంటి మంచి పథకాలను కూడా తప్పుగా ప్రచారం చేసి.